అంటే నాలుగు వందల మందికి పెంచినాం ఇంకో పది మందికో ఇరవై మందికో యాభై మందికో ఇవ్వలేకపోయామొచ్చు ఈ ఎన్ని వల్ల ఎట్లనే మాకు ఒకటి వేయలేదు తిట్టిరుకు ఇట్లనే అనుభవిస్తున్నాం ఇప్పుడు మేము ఆ మొత్తం ఇప్పుడు మేము చెప్పిన కాడికి పది చెప్తే ఎనిమిదన్నా చేసినాం మీ ఊర్లో ఏది మీ ఊరు విషయంలో ఏది అడుగుతా చేసినాం సిసి రోడ్లు చేసినాం ఊరీళ్ళు చేసినాం డాంబర్ రోడ్డు పెద్ద రోడ్ చేసినాం ఒక్క విషయం ఏంటంటే ఒక ఐదు మందికో పది మందికో పెన్షన్ రాకపోవచ్చు కొంతమందికి బియ్యం కాలు రాకపోవచ్చు గారు రోడ్డు తప్పిస్తే ఆల్మోస్ట్ అన్నీ కూడా జరిగింది సరే అయినా సరే మాకంటే ఎక్కువ చేస్తామని ఆ రోజు కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి మూలంగా మాకంటే ఎక్కిస్తామని చెప్పడం మూలంగా ఇప్పుడు ఇట్లా పెన్షన్ రావాలకు కొత్త పెన్షన్లను గుర్తిస్తామని చెప్పడం మూలంగా కేసీఆర్ అయ్యకే ఇస్తున్నాడు అవ్వకే ఇస్తున్నాడు మేము అయ్యలకు గురిస్తామని చెప్పడం మూలంగా కేసీఆర్ అత్తలకే ఇస్తున్నాడు మేము కోడళ్లకు గుడిస్తామని చెప్పడం మూలంగా ఇవాళ మాకంటే ఎక్కువ అడిదిక్కు ముగీర్ ఈ అట్లూరు గ్రామంలో కూడా నాకు తక్కువనే వచ్చినాయి ఓట్లు నాకంటే కాంగ్రెస్ పార్టీకే ఎక్కువ సరే అది జరిగింది కదా వాళ్ళు చెప్పింది నమ్మినారు మేము చెప్పింది నమ్మలేదు మేము చేసింది కొందరికి నచ్చలేదు సరే ఏదేమైతేంది నాకు తక్కువ వచ్చినాయి వాళ్ళకి ఎక్కువ వచ్చినాయి అయితే ఇప్పుడు జరగవలసింది ఏంది రాష్ట్రంలో కూడా ఇప్పుడు ఆయన చాలా విషయాలు చెప్పింది రాగానే చేస్తా అన్నాడు డిసెంబర్ డూప్లికేట్ అండి అనుకో ఆయన నేను మంజూరు చేసే డూప్లికేట్ అనుకో నేను ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసిపోతా లేదు ఒరిజినల్ అన్నాడు అనుకో కలెక్టర్ ఆ పనులు చేయాలి ప్రభుత్వం గిరేశాడుతో మిమ్మల్ని రాజీనామా చేయమని అవి ఒరిజినల్ అంటే మాత్రం నేను మంజూరు చేసే కుల సంఘాలు కావచ్చు గుళ్ళు కావచ్చు అని పనులు పెట్టాలి మేము మంజూరు ప్రభుత్వం మంజూరు చేసి ఎందుకు మొదలుపెట్టవు ప్రశాంత్ రెడ్డికి పేరు వస్తుంది అది పేరు నువ్వే తీసుకుంటున్నా నేను వాళ్ళని ఇప్పుడు కూడా చెప్తున్నాను పేరు నీకే రాని కానీ పనులు అయితే చెప్పి నేను కష్టపడి మంజూరు చేసుకొచ్చాను వాళ్ళు అంటే గింత అన్యాయమా ఒకసారి మంజూరు అయినా క్యాన్సల్ చేస్తారా ప్రభుత్వం మంజూరు చేసిన ఎవరన్నా ఎక్కడ జరగదు ఇట్లా ఇక వీలు చేసుకున్నావు కాబట్టి నేను కుల సంఘాలకు కూడా అంటున్నా మోతలు ఉన్న వాళ్ళకి ఈ ఊర్లో ఉన్న కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎవరన్నా ఉంటే వాళ్ళకి చెప్పు రేరే ఇవన్నీ ఒరిజినల్ మీ ప్రభుత్వం చెప్పి చేపియాలి ఇవన్నీ లేదు డూప్లికేట్ అంటే వాళ్ళు నడుగురు కలెక్టర్ గారు పోదాం నడుగురు తన కూడా వస్తాను ఎమ్మెల్యే సాబ్బు కూడా వస్తాడు ఆయన తెలుసుకున్న డూప్లికేటా ఒరిజినల్ డూప్లికేట్ అంటే మంచిది ఇక ఆగమై ఆగమ రెండోసారి కూడా మోసపోదామంటే లాపరవ అవుతాం మనము మనం లెక్క కూడా చేయరు ఇక మళ్ళీ లెక్క అంటే అసలు ఇట్లా ఇట్లా చూడాలి మనని అయిపోయి ఐదేళ్ళ దానిక పోతుంది మళ్ళా ఈ ఒక్కసారి సురుకు పెడితేమా ఇగో చెప్పినాయి అడుగుతాం మేము నేను అసెంబ్లీలో అడుగుతా ఇగో నీ కోటే చూడుసామా ఇంకా బుద్ధి తెచ్చుకోరు మీరు చెయ్యుండ్రి ఉన్న రోజులన్నా కానీ మంచిగా పని చేయని గట్టిగా అడుగుతాం ఇక లేదంటే మళ్ళీ వాళ్ళకే ఓట్ వేస్తే నాకు అడగటానికి కూడా ముఖం ఉండదు ఇక వాళ్ళు చెప్పిందే రాజ్యం ఎట్లా నడిస్తే ఎట్లా నడుస్తుంది మీరే ఆలోచన దయచేసి ఓకే థ్యాంక్ యూ డిసెంబర్ తొమ్మిది టైం కూడా చెప్పిండు ఉదయం పదిన్నర కానీ ఇక వీటి మీద సంతకం పెడతాను యారు గ్యారెంటీల కార్డు మీద సంతకం పెడతా అన్నాడు పెట్టలేదు ఇప్పటిదాకా వంద రోజుల్లో అమలు చేస్తా అన్నాడు వంద నలభై ఐదు రోజులు అయింది ఇప్పటిదాకా చేస్తలేడు ఎట్లా చెప్పిండి చూడూరు డిసెంబర్ తొమ్మిది నాడు పెద్దమ్మ రెండు వేలు కాదు ఇందిరమ్మ రాజ్యం వచ్చి నీకు నాలుగు వేల రూపాయల పెన్షన్ వస్తాయి ఎవరు నడుకునే పని లేదు ఇంత ముందే సీన్ చెప్పి నీ మనోడు వచ్చి నీ కాళ్ళు ఎత్తుతాడు పెట్రోల్ కు ఐదు వందలు వెయ్యి వెయ్యమని రెండు వేలు వచ్చే నెలనే నాలుగు వేలు చేస్తాను ఐదు నెలలు అయిపోయింది ఆ రెండు వేలు కూడా ఇచ్చేది నాలుగు నెలలు ఒక నెల కొట్టిరు మూడు సార్లే వచ్చింది ఇప్పటికి జనవరి నెల ఎగ్గొట్టిరు మొత్తంకి ఇంకా ఏమన్నాడు మేము అయ్యాలకు గుడిస్తాము కేసీఆర్ అవలకే ఇస్తున్నాడు అన్నాడు కొత్త పింఛన్లు పుట్టిస్తామన్నాడు అత్తకి అత్తకు ఇస్తున్నాడు నేను కోడలకు గుడిస్తా అన్నాడు గవర్నమెంట్ జాబ్ ఇస్తే తల్లిదండ్రులకు గురిస్తా అన్నాడు నేను రాగానే కొత్త పిన్షన్లు పుట్టిస్తా అన్నాడు అప్లికేషన్లు తీసుకున్నారు ఐదు నెలలు అయింది ఇప్పుడు పెన్షన్ ఇవ్వాల్సింది కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి నేను కూడా మీ తిరిగనే మీరు ఎట్లయితే అడుగుతున్నారో నేను కూడా ఆయన అట్లనే అడగాలి ఇప్పుడు ఇప్పుడు నా పనదే ఉన్నది ఇప్పుడు బాధాపుతా అడుగుతాం బాధాప్తా కొట్లాడతాం ఆయన చెప్పిన అన్నీ కూడా ఒక్కొక్కటి కొట్లాడతాం ఇంకేమన్నాడు చూడండి కళ్యాణ లక్ష్మిలో ఈ రోజు లక్ష రూపాయలే వస్తున్నాయి ఈ నెల అయితే లక్ష వచ్చే నెల మీరు తీసుకుంటే లక్షతో పాటు తులం బంగారం తెలంగాణలో ఉండే పెళ్ళయ్య ప్రతి ఆడబిడ్డకు తులం బంగారం ఇవ్వడం ద్వారా ఈ తెలంగాణను బంగారు తెలంగాణ చేసే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది కేసీఆర్ ఉన్నప్పుడు లక్ష రూపాయలు ఇస్తుండే కళ్యాణ లక్ష్మి లక్ష రూపాయలు కాదు ఒక నెల ఆగురి తీసుకోకపో తీసుకోవద్దాడు ఆ చెక్కులు కూడా ఒక నెల ఆగుతారంటే నేను వచ్చి తులం బంగారం ఇస్తా అన్నాడు ఇప్పుడు ఆ చెక్కులు కూడా లేవు ఆ లక్ష చెక్కులు కూడా బంద్ అయినాయి తులం బంగారం దేవుడేరు తులం ఇనుము కూడా లేదు మీరు బంగారం వినంగానే అటు గురైపోయింది ఆడ లేడీస్టెంప్ట్ అయిపోయి నా భార్య కూడా ఉంటుంది బంగారం అంటే ఇష్టం ఉంటుంది ఎవరికైనా అట్లా చెప్పిండు ఆయన అట్లా నమ్మిస్తాడు చెప్పారు ఇక మన ఊర్లో కూడా తిరిగి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఇంటింటికి తిరిగి కార్డు చూపించారు ఇప్పుడు వచ్చే నెల నేస్తాయి వచ్చే నెల నేత అని చెప్పారు నమ్మిన ఇక పెన్షన్ రాని లేడీస్ ఉంటారు ఏవో కారణాల వల్ల వాళ్ళకు పెన్షన్ రాకపోతుండే ఆయన ఏం చెప్పిండు పెన్షన్ రాని ఆడవాళ్ళందరికీ కూడా రెండు వేల ఐదు వందలు ఇస్తాను అది పెన్షన్ రాని ఆడవాళ్ళు అంతా అది నమ్మిన పెన్షన్ రాని వాళ్ళు అట్ట నమ్మారు పెన్షన్ నచ్చిన వాళ్ళు ఏమో రెండు వేలు కానీ నాలుగు వేలు వస్తుంది కానీ అట్ట నమ్మినారు ఇచ్చిన వాళ్ళు అటే పోయారు ఈ నోళ్ళు అటే పోయారు మా పరిస్థితి అట్లా అయిపోయింది చూడు రేమన్నాడు ఇంత ఆయన దగ్గర నగదు ఉంటే పెళ్లి షాప్ ఇస్తున్నాడు అవునా అందుకే మా అక్కల కష్టాలు చూసి నగదు మా అక్క దగ్గర ఉంటే పిల్లల చదువులు ఇంటి ఖర్చులు పండుగ పూట చుట్టం వస్తే ఇంత మంచి చెడ్డ చూడడానికి ఉంటది అందుకే ప్రతి నెల మొదటి తారీఖు నాడు ప్రభుత్వ ఉద్యోగికి జీతం వచ్చినట్టుగా ప్రతి నెల మొదటి తారీఖు నాడు ఆడబిడ్డల ఖాతాలో రెండు వేల ఐదు వందల రూపాయలు ప్రతి నెల ఆడబిడ్డల ఖాతాలో వేయాలని కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకున్నది వచ్చినాయా రాలేదా మీకే తెలియాలి ఇవన్నీ ఇప్పుడు ఐదు నెలలు అయింది ఇంకా నాలుగు నెలలు అడుగుతున్నాడు పంద్రాగస్ట్కి ఎందుకు పెడుతున్నాడు అంటే ఇప్పుడు ఓట్లు అయిపోతాయి ఇక మళ్ళీ ఎంపీటీసీ ఎన్నికలు అయిపోతాయి జడ్పీటీసీ ఎన్నికలు అయిపోతాయి ఓట్లన్నీ అయిపోతాయి అప్పటికి మళ్ళీ ఐదేళ్ళ దానిక ఏం ఓట్లేదు ఇక ఇక మళ్ళోసారి రెండోసారి కూడా పంద్రాగస్ట్ అని చెప్పి ఓట్లు తీసుకొని మోచోతుకు బిల్లం పెడదామని చూస్తాను ఇది ఇంకా చూడు ఏమున్నాడు వ్యవసాయ పనులు మొదలయ్యే ముందే సంవత్సరానికి ప్రతి రైతుకు ఎకరాకు పదిహేను వేల రూపాయలు రైతు భరోసా పథకం కింద ప్రతి రైతును ఆదుకునే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది పదిహేను వేలు రైతు బంధు ఇస్తా అన్నాడు కేసీఆర్ పదివేలు ఇస్తుడు నేను పదిహేను వేలు ఇస్తా అన్నాడు కేసీఆర్ పదివేలు ఇచ్చేది పది రోజులనే టాంగ్ టాంగ్ టంగ్ అని ఫోన్లలో వస్తుండే పడుతుండే ఇప్పుడు నాలుగు నెలలు అయింది నాలుగు ఎకరాలు దాటలేదు రైతు బంధు మెల్లగా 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 అది కూడా ఈ ఓట్లు ఉన్నాయండి ఈ ఓట్లు అనేది అయిపోతే ఈ రైతు బంధు కూడా పెన్షన్ నాలుగు వేల పెన్షన్ తిరిగినాయి గోవింద ఇట్లా చాలా వారికి ఐదు వందలు బోనస్ అన్నాడు ఇట్లా మీ ఉపాధి వాళ్ళకి కూడా పన్నెండు వేల రూపాయలు ఇస్తాను సంవత్సరానికి ఇంటారా అయ్యా పువ్వు ఉన్నే భూ ఉంది వానికే నువ్వు పైసలు తీయబడితే నా పరిస్థితి ఏందని మేము కూడా ఆలోచన చేసాం సోనియామతో రాహుల్ గాంధీతో కరెక్టే కదా లేని ఉపాధి హామీ కూలీలకు కూడా ఇవాళ ప్రతి సంవత్సరం పన్నెండు వేల రూపాయలు ఉపాధి హామీ కూలీలకు కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకున్న ఇన్ని చెప్పిండు ఇన్ని చెప్పిండు ఇంకా ఆయన ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు బీజేపీ ఆయన పువ్వు గుర్త ఆయన ఐదేళ్ల క్రితం గిట్ల ఎలక్షన్లప్పుడు వచ్చిండు పసుపు బోర్డు చేస్తా పసుపు మద్దతు ధర చేస్తా అన్నాడు పసుపు బోర్డు లేదు పసుపు మద్దతు ధర లేదు ఒక్కసారి కూడా అట్లు గురికి వచ్చిండు ఐదేళ్లలో ఎంపీగా గెలిచి ఒక్కసారన్నా నేను పది ఇరవై సార్లు వచ్చి ఉంటాను వచ్చినోడేమో పిసోడు మీకు అస్సలుగా రానోడేమో మహారాజుగా మళ్ళీ ఇప్పుడు ఆయన ఓట్ల కోసం వస్తున్నాడు ఆలోచన చేయండి వట్టిగానే నేను ఉన్న రాంగ్ ఉన్న కదా అనంగానే ఇక ముందాటుకొచ్చి ఏం చేయలేదు చెప్పు నేను అక్లూరుకి ఎన్ని శిశు రోడ్లు వేపించిన ఎన్ని మోరీ లేపించిన ఎన్ని డాంబర్ రోడ్ గ్రామ పంచాయతీ బిల్డింగు మహిళా భవనం సంఘ భవనాలు ఎన్ని ఎన్ని ఏం చేయలేదు నేను మరి ఇట్లా ఇప్పుడు నేను చేసిందంట నాతో పాటు ఎంపీగా గెలిచిండి కదా అరవింద్ ఏం చేసిండే మనూరు మరొకసారి ఒక పది మంది పింఛన్ రాకపోదే పట్టుకోనిగా పింఛన్ ఎంతమందికి వస్తుండే అక్లూరులో నాకు బాగా మాట్లాడుతున్నాను నేను అక్లూర్ వస్తుంది గ్రామము నాకు మొదల నుంచి నాకు మంచిగా ఉన్న గ్రామము మొన్న ఓటు రాకపోయా ఏం తప్పు చేశాను నేను ఏం తప్పు చేసా కాబట్టి నేను అనేది ఏంటంటే వట్టిగా ఓటేసేటప్పుడు అట్లా అలవోక కేరు దయచేసి ఇప్పుడు ఒకసారి మోసపోయినవి గిన్ని చెప్పారు ఓట్లేసిన ఐదేళ్ళ ఒక్కటి కూడా లేదు మళ్ళా ఎప్పుడు ఓట్లకి వస్తున్నారు మళ్ళా వేద్దామా మళ్ళా రెండోసారి మోసపోదామా మోసపోతామంటే నేను కూడా ఏం చేసేది లేదు అడగటోడే ఉండడు ఇక గద్దెనెక్కి కూర్చున్నారు కాంగ్రెస్ వాళ్ళు గద్దెనెక్కి కూర్చున్నారు బీజేపీ వాళ్ళు గద్దెనెక్కి కూర్చున్నారు ఇద్దరు అధికారంలో ఉన్నారు ఇద్దరు మాటలు చెప్పి ఏం చేయలే చేసిన వాళ్ళ మమ్మల్ని ఏమో పక్కకు జరిపినారు మరి ఇప్పుడు వాళ్ళని అడగేటోళ్ళు అయితే కావాలి కదా అడిగేటోళ్ళు కావాలంటే దయచేసి ఇప్పుడు వాళ్ళకి సురుకు పెట్టు వాళ్ళు ఇప్పుడు ఇన్ని చెప్పి ఇప్పుడు ఎంపీ ఎన్నికల్లో ఓటు తోటి సురుకు పెడితే వాళ్ళకు భయం అవుతుంది ఓహో మేము చెప్పి చేయలేము కాబట్టి మాకు ఓటు అన్న భయం వాళ్ళకి రావాలి వస్తే చేయటానికి ప్రయత్నం చేస్తారు మళ్ళీ మూడు నాలుగు ఏళ్ళు ఉన్నారు ఇంకా వాళ్ళే ఉంటారు నేనేం రాను చేయటానికి ఇంకా ప్రయత్నం ఎన్నో కొన్నో అవుతాయి మేము కూడా ఎంబట పడతాం మీ తరఫున ఇక మొన్న ఓటు బుద్ధి చెప్పి మీకు ఇంకా బుద్ధి లేదా మీరు చెప్పిన చేయాలి కదా అని చెప్పి వెంబడి పడతాం ఇవాళ వంద నలభై ఐదు రోజులైంది చెప్పింది ఒక్కటి కూడా కాలేదు ఆయన చెప్పింది నమ్మడం మూలంగానే ఇవాళ కేసీఆర్ ప్రభుత్వం పోయింది కేసీఆర్ పక్కకు జరిగిపోయింది కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది ఇప్పుడు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయింది జరిగిపోయింది కేసీఆర్ పక్కకు జరిగింది సరే అది నిర్ణయం మీ నిర్ణయం కాబట్టి మేము శిరీష వహించాల్సింది రెండు వంద నలభై ఐదు రోజులు అయింది డిసెంబర్ తొమ్మిది అన్నాడు ఫిబ్రవరి తొమ్మిది అయింది మార్చ్ తొమ్మిది అయింది ఏప్రిల్ తొమ్మిది పోయింది ఇప్పుడు మే తొమ్మిదికి వస్తాను ఐదు తొమ్మిది పోయినాయి ఒక్కటి మాత్రం చేసిండు ఫ్రీ బస్ ఒకటి అయింది లేడీస్కి లేడీస్కి ఆ ఫ్రీ బస్సు అది ఎక్కినోళ్ళకి తెలియాలి నేనైతే ఎక్కలేదు అది ఎక్కడ నడుస్తుంది అని ఇంకో మాట చెప్పిండి చేసిన అది కూడా ఇప్పుడు ఐదు వందల రూపాయలకు సిలిండర్ ఇస్తా అన్నాడు ఐదు వందల రూపాయలకు సిలిండర్ ఇస్తా అని ఎలక్షన్లో అప్పుడు చెప్పి ఇప్పుడేమో మళ్ళీ మొత్తం కట్టురు మీరు మొత్తం కట్టి తెచ్చుకోండి నేను వచ్చినాక మళ్ళా ఇప్పుడు ఇప్పుడు చెప్తాడు మళ్ళీ మొత్తం గట్టి తెచ్చుకొని మీకు ఐదు వందల రూపాయలు మీ బ్యాంక్ అకౌంట్లో ఇస్తాం మళ్ళా అంటున్నాడు మొత్తం గట్టి తెచ్చుకున్న వాళ్ళు ఉన్నారా చీడు ఉన్నోళ్ళు బ్యాంక్ అకౌంట్లో ఐదు వందలు పడ్డావా పల్లేవా మీకే తెలియాలి అది చేసినా అన్నది అది కూడా లేదు ఇప్పుడు డోల్ అయిపోయింది అది కూడా ఇవో ఇన్ని చెప్పిండు ఇవన్నీ మీ ఇళ్ళలకు పంపించండి ఈ కార్డు పంపించండి మీ ఇళ్ళల్లో ఆరు గ్యారెంటీరు పదమూడు హామీలు ఇవన్నీ ఎట్టెట్లా చెప్పిండి చూడండి మీరు